శివతత్వం మనిషి జీవనానికి చూపే మార్గం ఎంతో గొప్పది. శివుడి కుటుంబాన్ని చూస్తే జీవితం ఎలా ఉండాలో అర్థమవుతుంది. కుటుంబం అంటే ఏమిటో శివ కుటుంబం చూపుతుంది. కైలాసం అంతా ఒకటి. శివుడు మంచి యోగి, అన్నపూర్ణమ్మ అన్నం పెట్టే కరుణామూర్తి. ఇద్దరూ ఒకరినొకరు గౌరవించుకునే దంపతులు. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అన్న ప్రశ్నే లేదు. ఇద్దరూ సమానులు. ఒకరికి ఉన్న ప్రతిష్ట ఇంకొకరికి అలాగే ఉంది. ఇదే అర్ధనారీశ్వర తత్వం. రుక్మిణీదేవి కూడా ఉమామహేశ్వరులు ఆదర్శ దంపతులు అని నమస్కరించింది. వారి పిల్లలు కూడా మహాశక్తులు. గణపతి విఘ్నాలను తొలగించే దేవుడు. కుమారస్వామి శక్తివంతమైన యోధుడు. కైలాసంలో వింత ఏంటంటే సహజంగా శత్రువులుగా ఉన్న జంతువులే అక్కడ సఖ్యంగా ఉంటాయి. నంది సింహంతో పాటు ఉంటుంది. పాము ఎలుకతో స్నేహంగా ఉంటుంది. నెమలి పాముతో ఉండడం కూడా సాధారణమే అక్కడ. అంటే అక్కడ ప్రేమే ధర్మం, శివమే ప్రేమ. శివుడు విశ్వనాథుడైన నిరాడంబరుడు. ఎంత శక్తివంతుడైనా, ఎంత ఐశ్వర్యమున్నా ఆయనకు అహంకారం లేదు. నాయకుడికి ఉండాల్సిన త్యాగబుద్ధి, ఓర్పు, సమన్వయం ఇవన్నీ శివుడిలో స్పష్టంగా కనిపిస్తాయి. పాలకుడు ఎలా ఉండాలో కూడా శివుడు నేర్పించాడు. క్షీరసాగర మదనంలో హాలాహలం వచ్చాక అందరూ వెనక్కి తగ్గిపోయారు. అప్పుడు నేను ఉన్నాను అని విషం తాగి లోకాన్ని రక్షించిన వాడు శివుడే. విషం వచ్చినప్పుడు అందరికీ శివుడు గుర్తు. కానీ సంపదలు వచ్చినప్పుడు ఆయనను ఎవరూ గుర్తించలేదు. శివుడికి మాత్రం వాటిపై ఆసక్తే లేదు. ఇది నిజమైన నాయకుని లక్షణం. భోగానికి కాదు, త్యాగానికి ముందుండేవాడే నాయకుడు. శివుడు అంటే జ్ఞానం, తపస్సు, కరుణ, వైరాగ్యం. సిస్టర్ నివేదిత కూడా అందరినీ అక్కున చేర్చుకునే దయామూర్తి శంకరుడు అని చెప్పింది. వివేకానందుడు నిరాడంబర త్యాగానికి శివుడే ప్రతీక అని అన్నాడు. శివుని ఆరాధించటం అంటే శాంతిని, సమత్వాన్ని, త్యాగాన్ని, యోగాన్ని మన జీవితంలో ఆహ్వానించటం. విరుద్ధ భావాలు ఉన్నా వాటిని సమన్వయం చేయటమే శివత్వం. ఆయన శిరస్సుపై నీరు, నుదుటిపై అగ్ని, జటల్లో అమృత కిరణం, గలంలో విషం. విరుద్ధ లక్షణాలే అయినా అన్నీ ఆయనలో సమతుల్యం. ఇదే సమన్వయ శక్తి, ఇదే విశ్వేశ్వరుని జ్యోతి, ఇదే గురుస్వరూప మహిమ. ఓం నమః శివాయ.
శ్రీమాత్రే నమః.